దీపావళి ఒక మతపరమైన పండుగ కాదు. దీనికి ఈ గ్రహం మీద మన భౌగోళిక స్థానంతో సంబంధం ఉంది. మనం ఉత్తరార్ధగోళంలో ఉన్నందున విషయాలు మారతాయి. కార్తీక మాసంలోని త్రయోదశి నుండి ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో ఒక రకమైన మందగమనం ఏర్పడుతుంది. ఈ మార్పులు మనకు, మన శరీరాలకు, మొక్కలకు, జంతువులకు అన్నింటికీ జరుగుతున్నాయి. మీరే చూడండి, ప్రతిదీ మందగిస్తుంది. కానీ మీలో మీరు మందగిస్తే, మానసికంగా మీరు మందగిస్తే మీరు కొంచెం మందబుద్ధి అవుతారు. శారీరకంగా మందగిస్తే మీరు రోగాలకు లోనవుతారు, రకరకాల రోగాలకు. మీ శరీరం చురుగ్గా చైతన్యవంతంగా ఉన్నప్పుడు వాటికి లోనుకారు. వీటన్నింటికీ సాంప్రదాయకంగా ఒక విజ్ఞానాన్ని సృష్టించారు, శీతాకాల నెలలు ఎలా గడపాలి అని, అనారోగ్యానికి గురికాకుండా, కుంగిపోకుండా. అందుకే ఈ ధన్వంతరి,
The whole thing about Dhanavantari.
ఇది ఆరోగ్యం, శ్రేయస్సుల విజ్ఞానం. దీన్ని సజీవంగా ఉంచాలి. జనవరి పద్నాలుగవ తేదీ వరకు అన్నింటినీ చురుగ్గా ఉంచాలి. సంగీతం ఉండాలి, వెలుగుండాలి, దీపం వెలుగుండాలి. మీకోసం వాతావరణాన్ని చురుగ్గా ఉంచడానికి అన్ని రకాల విషయాలు ఉండాలి. తద్వారా మీరు కుంగిపోకుండా ఉంటారు. ఇంకా మనపై ఎప్పుడూ పనిచేసే వివిధ ప్రతికూల శక్తులకు లోను కాకుండా ఉంటారు. ఇదే దీపావళి ప్రాముఖ్యం. ఇది ధన్వంతరి త్రయోదశి.